ఈరోజు ఉదు కార్తీక పున్నం సందర్భంగా ఉదయాన్నే లేచి ఇంటి వద్దనే మా తులసి అమ్మవారి చెట్టు కాడ దీపారాధన చేయడం జరిగింది. మనం ముందుగా తెచ్చుకున్న వత్తులు చిప్పను తీసుకొని ఒకటి అందులో పెట్టుకొని మనము నువ్వుల నూనెను పోసుకోవాలి. పోసుకున్నాక విధిగా దాన్ని మొత్తం కూడా ఆ నువ్వుల నూనెను తడిగా చేసి మొత్తం కింద మీద కూడా తడిగా చేసి తర్వాత మనము ఈ దీపాన్ని వెలిగించుకోవాలి. ఇలా ఇలా వెలిగించుకుంటే చిన్నగా మనకు సరిపోతుంది. నేను హారతి కర్పూర బిళ్ళలు అంటించి ఈ దీపాన్ని అంటిపెట్టడం జరిగింది మా తులసి అమ్మవారి దగ్గర. మరి నేను ఒక కోరిక కోరుకున్నాను. ఆ కోరిక అతి కొద్ది రోజుల్లోనే నెరవేరాలని నేను ఇప్పటి వరకు ఇన్ని సంవత్సరాల కాడ నుంచి ఏ ఒక్క రోజు కూడా చేయలేదు. మొన్న కాళేశ్వరంలో చేయడం జరిగింది. ఇది రెండవది ఈ కార్తీక పున్నం రోజున ఈరోజు చేయడం జరిగింది. మరి మాకే చెప్తున్నాడు, ఇతను చేస్తున్నాడా పాటిస్తున్నాడా అని చెప్పేసి అని కొందరికి సందేహం ఉంటుంది. ఆ సందేహం కూడా వీటితో పూర్తిగా నిర్వీర్యం కావాలని. అలాగే కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటివి మరెన్నో విషయాలు కొత్త కొత్తగా ఉంటాయి. ఏ యూట్యూబ్లో కూడా మీకు చూపించారు. అలాంటివి మన కంటెంట్ మన దాంట్లో ఉంటుంది. ఇప్పుడు భీమారం మెయిన్ రోడ్ నుంచి వెళ్ళి మనము భీమశంకర ఆలయానికి ఎలా చేరుకోవాలో చూద్దాం. ఇది భీమారం మెయిన్ రోడ్ నుంచి రాగానే మనకు ఇక్కడ నాలుగు దారులు కనిపిస్తాయి. స్ట్రైట్గా వెళ్తే గ్రామ పంచాయతీ భీమారం, లెఫ్ట్ వెళ్తే మా ఇంటికి వెళ్తే, రైట్ సైడ్కు తీసుకోవాలి. ఈ రైట్ సైడ్ తీసుకుంటే ఈ రోడ్డు మొత్తము డాంబర్ రోడే ఉంటుంది. ఈ రోడ్డు వెంబడి వెళ్తే మనకు చిన్నగా కొద్దిగా ఇట్లా లెఫ్ట్ సైడ్కి మళ్ళీ క్రాస్ అవుతుంది రోడ్డు. ఈ దారి గుండా మనము భీమారం చెరువు కట్ట పైన ఉన్న భీమశంకర ఆలయానికి చేరుకునే అతి సులువైన మార్గం అని చెప్పుకోవచ్చు. మరి ఇదే దారిలో మసీదు ఉంటుంది. మసీదు దాటిన తర్వాత ఎస్ఎస్ మార్ట్ అనేది ఒక సూపర్ మార్కెట్ ఉంటుంది. అది కూడా మీకు చూపిస్తా. ఆ సూపర్ మార్కెట్ అనేది ఇగో ఇదే సూపర్ మార్కెట్ వచ్చేస్తుంది. ఇదే అది సూపర్ మార్కెట్, మా కిరాణా షాప్ అది. ఇదే జమ్మి సెంటర్ అనడం జరుగుతుంది. జమ్మి అనేది కూడా ప్రతి దసరా అప్పుడు జమ్మి అక్కడే పెట్టడం జరుగుతుంది. ఇలా మనం కొంచెం ముందుకు వెళ్ళగానే మనకు ఇలా చిన్నగా కల్వర్టు అనేది కనిపించడం జరుగుతుంది. ఒకప్పుడు డౌన్ ఉండేది, ఇక్కడ బ్రిడ్జి వేయడం జరిగింది. భీమారం చెరువు మత్తడి నీళ్లు మొత్తము ఈ కింద నుంచే రైట్ సైడ్ పోవడం జరుగుతుంది. ఇక్కడ రైట్ సైడ్ పోయినట్టయితే స్ట్రైట్గా రాధికా హాస్పిటల్, మనం లెఫ్ట్కి పోవాలి. లెఫ్ట్ తీసుకోగానే ఈ క్రౌడ్లో ఈ క్రాసింగ్లో చాలా నెమ్మదిగా వెళ్ళాలి. ఏ వేగంగా వచ్చే బండ్లు వస్తుంటాయి. ఈ స్ట్రైట్గా మనకు కనిపిస్తుంది కదా, ఇక్కడ మన బొడ్రాయి వస్తుంది. ఈ బొడ్రాయి నిర్మాణదాత కూడా ఎవరు ఏంటి అనేది ఇందులో మీకు తెలియజేస్తా. మా ఇప్పుడు ప్రజెంట్ కార్పొరేటర్ జక్కుల శ్రీనివాస్ రాజిత యాదవ్ గారు, వారి కుటుంబ సభ్యులు నిర్మాణదాతలు. జక్కుల శ్రీనివాస్ రజిత యాదవ్ వాళ్ళ అమ్మ జ్ఞాపకార్థం, భర్త మొండయ్య వారి జ్ఞాపకార్థం పెద్ద కుమారుడు వెంకటేశ్వర్లు కార్పొరేటర్ రజిత, ఇంకో చిన్న అబ్బాయి కుమారస్వామి, వారి కుటుంబ సభ్యులు వీరి కుటుంబ సభ్యులు ఇద్దరు కలిసి ఈ బొడ్రాయి గద్దె నిర్మాణానికి సహకరించడం జరిగింది. ఇప్పుడు మనం దాని పక్కన నుంచి లెఫ్ట్ సైడ్ నుంచి మనము భీమశంకర ఆలయానికి చెరువు కట్ట మీదుగా ఇలా చేరుకోవాలి. బండ్లు టూ వీలర్లు మాత్రమే పోతాయి. కార్లు పోయినా కొంచెం ఇబ్బంది అయితే రివర్స్ తీసుకోవడానికి ఇక్కడే వెళ్ళి పెట్టి మనము పైకి చేరుకోవచ్చు. మన కట్ట ఎక్కగానే మనకు లెఫ్ట్ సైడ్కు హనుమాన్ టెంపుల్ కూడా కనిపిస్తుంది. ఎదురుగా కనిపిస్తున్న టెంపుల్ మనకు భీమశంకర దేవాలయం. చూడండి, ఇప్పటికే భక్తులు తండోపతండాలుగా వచ్చి అభిషేకాలు చేసుకొని తిరిగి వెళ్తున్న వెళ్తున్నారు. మనము ఇక్కడ కోతులు బాగుంటాయని తెలిసి వాటి కోసం ఆహారంగా క్యారెట్ను తీసుకురావడం జరిగింది. ఈ క్యారెట్ కూడా మనం డబ్బులు పెట్టుకొని వచ్చింది కాదు. మనకు ఒక కూరగాయల షాప్ అతను మనం అడిగితే మనకు కొన్ని అతను ఇవ్వడం జరిగింది. అంతేకాని నేను డబ్బులు కొనుక్కొచ్చానని చెప్పను, నాకు అవసరం లేదు. ఆ ఆంజనేయ స్వామి కోసం నేను అడగగానే అతను కూరగాయలు ఇవ్వడం జరిగింది. నాకు వెజిటబుల్ ఇప్పుడు క్యారెట్ ఇవ్వడం జరిగింది. అవి నేను తీసుకొచ్చి కేవలం వీటికి నోటి దగ్గరికి ఆహారాన్ని అందించడం జరిగింది. నేను నిమిత్త మాత్రుని మాత్రమే, అంతా భగవంతుడే నాతో చేపిస్తున్నాడని నమ్మే వ్యక్తిని. నా చేతిలో ఏదీ లేదు. ఇప్పుడు నేను మాట్లాడే పలుకు, పలికే మాట కూడా మొత్తం భగవంతుడు ఇచ్చిన అని నేను నమ్ముతాను. నాకు జ్ఞాన ఇచ్చాడు, అది సరిపోతుంది. ఇది భీమారం చెరువు. ఇప్పటికే కార్తీక మాస దీపోత్సవం చాలా బాగా ఘనంగా పూజా కార్యక్రమాలు టెంపుల్లో మొదలయ్యాయి. ఇంకా గంట గంటకు రద్దీ పెరుగుతూనే ఉంది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. జై భీమశంకర.